యూట్యూబ్లో టాయ్స్ వీడియోని పర్ఫెక్ట్గా ఎలా అప్లోడ్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ యూట్యూబ్ అయితే ఓపెన్ చేసి ప్లస్ సింబల్ నొక్కిన తర్వాత అప్లోడ్ ఏ వీడియో క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం వీడియోని అయితే సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ క్లిక్ చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ టైటిల్ అయితే ఇవ్వాలి వీడియోకి. టైటిల్ ఎలా ఇస్తామంటే మనం వీడియోలో ఏ టాయ్స్ని అయితే యూజ్ చేసామో ఆ టాయ్స్ నేమ్స్ అయితే ఇక్కడ ఇవ్వాలి. నేను ఇక్కడ ఓన్లీ ట్రాక్టర్స్ మాత్రమే యూజ్ చేశాను కాబట్టి మినీ ట్రాక్టర్, బిస్కెట్స్ లోడు తీసుకెళ్ళే ఒక క్లిప్ అయితే ఉంది, అందువల్ల నేను mini tractor biscuits packet loading అని టైటిల్ అయితే ఇస్తున్నాను. ఇవి చిన్న ట్రాక్టర్స్ కాబట్టి వీటిని డై ట్రాక్టర్ అని కూడా అంటారు. కాబట్టి డై ట్రాక్టర్ అనే నేమ్ కూడా నేను ఇస్తున్నాను. మీరు ఇంకేమైనా జేసీబీ యూజ్ చేసినా, కారు, బస్సు, ట్రైను అలా యూజ్ చేస్తే వాటి నేమ్స్ ఇచ్చేసేయండి. వాటి నేమ్స్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనకి యాడ్ డిస్క్రిప్షన్ ఉంది కదా, యాడ్ డిస్క్రిప్షన్ అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఫస్ట్ హ్యాష్ సింబల్ ఇచ్చి మన ఛానల్ నేమ్ అయితే ఫస్ట్ ఇవ్వాలి అక్కడ. ఆ తరువాత మళ్ళీ స్పేస్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్ యూజ్ చేసి మనం ఏ టాయ్స్ అయితే యూజ్ చేస్తామో అవి ఒక 2 అయితే ఇవ్వాలి. ట్రాక్టర్ అయితే ట్రాక్టర్, జేసీబీ అయితే జేసీబీ అలా ఇచ్చేసి బ్యాక్ వచ్చేసేయాలి. ఇప్పుడు మనం విజిబిలిటీ ప్రైవేట్ అని ఉంది కదా, మనం పబ్లిక్లో కాకుండా ప్రైవేట్లో పెట్టేసి వీడియో షెడ్యూల్ టైం అనేది ఇస్తే మన వీడియోని పబ్లిక్లో పెడితే 10 మందికి సజెస్ట్ చేస్తే, అదే ప్రైవేట్లో పెట్టి ఒక షెడ్యూల్ టైం ఇస్తే ఇంకో 20 మెంబర్స్కి 30 మెంబర్స్కి ఎగస్ట్రా అనేది సజెస్ట్ చేస్తుంది. దాని ద్వారా మనకి వ్యూస్ అనేవి కొంచెం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు షెడ్యూల్లో పెట్టి వీడియోని అప్లోడ్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ వెళ్దాము. Allow video and audio remixing ఉంది కదా, ఇప్పుడు ఓపెన్ చేద్దాం. అదైతే ఓపెన్ చేసిన తర్వాత third option don't allow remixing select చేసుకోవాలి. మన వీడియో ఎవరు యూజ్ చేయడానికి పర్మిషన్ అనేది మనం ఇవ్వట్లేదన్నమాట. ఇప్పుడు yes it's made for kids, మన టాయ్స్ వీడియోస్ కాబట్టి first option made for kids అనేది పెట్టుకొని వీడియో అయితే అప్లోడ్ చేసేయాలి. ఇంతే వీడియో అప్లోడ్ చేసే ప్రాసెస్ అయితే. ఇక నెక్స్ట్ ఏంటంటే థంబ్నెయిల్ ఎలా ఇస్తామనేది చూపిస్తాను. వైటీ స్టూడియో ఓపెన్ చేసుకొని కంటెంట్ అనే ఆప్షన్లోకి వెళ్తే మనకి ఫస్ట్ వీడియో ఉంది కదా, అప్లోడ్ అవుతూ ఉంది. వీడియోని ఓపెన్ చేసి పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మళ్ళీ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేస్తే కస్టమ్ థంబ్నెయిల్ అని వచ్చింది కదా, అది క్లిక్ చేయాలి. మన వీడియోకి రిలేటెడ్గా ఫోటో అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం డన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే సేవ్ చేసుకోమని చూపిస్తుంది. సేవ్ క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా థంబ్నైల్ అనేది సేవ్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మోనిటైజేషన్ అయిపోతే మనకి కింద సింబల్ ఉంటుంది. అది ఇప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఇంకా వీడియో అప్లోడ్ అవ్వలేదు కదా నాది, అప్లోడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడే చూపిస్తాను. ఇదిగో ఓకే వచ్చేసేసింది. మోనిటైజేషన్ సింబల్ని ఆఫ్లో ఉంది. ఇప్పుడు మనం దాన్ని ఆన్ చేయాలి. ఆఫ్ ఆన్లో సెలెక్ట్ చేసుకొని బ్యాక్కి వెళ్ళేసి సేవ్ కొట్టేస్తే పూర్తిగా వీడియో అప్లోడ్ చేయడం అనేది అయిపోయినట్లే. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? బాయ్.